రామాయంపేటలో యూరియా కోసం బిజెపి నాయకుల రాస్తారోకో. రామాయంపేట పట్టణలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు బిజెపి నాయకులు రాస్తారోకో నిర్వహించారు. రైతులకు యూరియా అందజేయడంలో సమస్యలు తలెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తూ ధర్నా చేపట్టారు. సుమారు గంటపాటు సాగిన ఈ నిరసనలో రైతులు, నాయకులు పాల్గొన్నారు. పోలీసులు అక్కడికి చేరుకొని సముదాయించడంతో రాస్తారోకో ముగిసింది.
సార్ రైతుల గురించి ఎవరు మాట్లాడాలి సార్? రైతుల గురించి ఎవరు మాట్లాడాలి సార్? రైతు వాడికి తిండి లేదు సార్, వాడికి పొద్దుటి నుంచి వచ్చి కూర్చుంది సార్. ఎవరు సార్ వాళ్ళకి ఎవరు ఎవరు చేయాలి? ఈ రోజు పరిస్థితి సార్. వాడిని వండించేది ఎంత సార్? ఒక ఎకరా కోసము వాడు వచ్చా వాడు కూర్చుంది సార్, ఆడపిల్లలు కూర్చుంది సార్. చేస్తాం సార్, ముందరే చేస్తాం సార్. మీరు మీరు మాట్లాడు, మీరు నాకు పర్మిషన్ మీ ప్రాణం చేసుకుంటాం. ఎంఆర్ఓ రమ్మనండి. ఇంకోటి సార్, బాధ్యత లేదా సార్? గంట కూడా వద్దు సార్. తిండి లేకుండా సార్, వాళ్ళు తిండి లేకుండా పొద్దున్న నుంచి కూర్చున్నారు సార్. బాధ్యత మన బాధ్యత కాదా సార్? ఏం చేస్తున్నాం సార్? మీ బాధ్యత లేదా? మీకు నుంచి కూర్చున్నారు సార్. తిండి లేదు సార్. వాళ్ళని ఎవరు సార్? మనం వాడుకోకపోతే, మనం సాయం చేయకపోతే ఎవరు చేయాలి సార్? మనం చేయకపోతే ఎవరు చేయాలి సార్? మనం చదువుకున్నాం సార్, మనం పది మందికి సాయం చేసిన వాళ్ళము. మీరు ఎస్ఐగా మీరు చేయాలి సార్ వాళ్ళకు.
మాటింటాం సార్, మొత్తం కాల్ చేస్తాం, మందులు పంచాలి. ఇంకా గంట అయినా సరే మందు పంచాలి, మొత్తం కాల్ చేస్తాం, మీకు ప్రేమిస్తాం.
అయితే సార్ ఏమైంది,
గోళ పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు పంటలు పండించి వాళ్ళు వేసి నెల రోజులు కాలేదు, వాళ్ళకి అవసరం ఉన్న యూరియా కోసం ఈరోజు మొత్తం దుకాణాల దగ్గర, మనము కోఆపరేటివ్ ఆఫీసుల దగ్గర ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు చెప్పులు అన్ని పెట్టి కూడా పొద్దుటి నుంచి రెండు రెండు రోజుల నుంచి ఇదే యూరియా కోసం పడగాపులు కాస్తా ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉన్నాం, మీకు సరిపోయేటంత యూరియా ఈ రాష్ట్రంలో ఉంది, సరిపోయేటంత యూరియా ఈ రాష్ట్రంలో ఉంది. ఏడు పాయింట్ అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితోని, రాష్ట్ర ప్రభుత్వానికి సరైన ఆలోచన లేకపోవడంతో, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయం మీద సరైన అవగాహన లేక, వ్యవసాయాన్ని పట్టించుకోలేక ఆ యూరియాను ఏదైతే ఇక్కడ పంపాల దుకాణాలకు వాళ్ళు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వ్యాపారస్తులతో కుమ్మక్కై కృత్రిమ కొరత సృష్టించి మొత్తం రైతాంగాన్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకురావడం జరిగింది. మేము చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ రాష్ట్రంలో వారం రోజుల నుంచి తిండి లేక తిప్పలు లేక అక్క చెల్లెళ్ళు రైతులు అందరూ ఈరోజు యూరియా కోసం రోడ్డు మీద తిరుగుతుంటే కూడా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు. ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, మీకు సిగ్గుందా అసలు? మీ రాష్ట్రం మీకు అధికారంలో వచ్చేటప్పుడు ఈ రైతాంగం గురించి మీరు ఏం మాట్లాడారు? ఈ వ్యవసాయం గురించి మీరు ఏం మాట్లాడారు? మీ డిక్లరేషన్ లో వ్యవసాయదారులకు ఇస్తాను ఏమిచ్చిరని అడుగుతా ఉన్నాం. వ్యవసాయదారులను ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చి మీరేదైతే ప్రభుత్వం రోడ్డు మీదకి తీసుకొచ్చిందో దీని పర్యవసానం ఖచ్చితంగా ఉంటది. మేము భారతీయ జనతా పార్టీగా రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. భారతీయ జనతా పార్టీ. సీఎం సీఎం జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. సీఎం ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. సీఎం.
తిండి లేదు, తికానే లేదు.
అంటే ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు?
ఆ?
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు?
మూడు దినాలే రావటి,
మూడు రోజులు మూడు రోజుల కొరకు ఇదివరకు లేదు, ఇక వస్తుంది ఆగ వస్తుంది.
మూడు దినాలే సార్ రావటి. మాకు మేలు చేసింది ఏం లేదు.
ఏం పేదమ్మా?
నాలుగు రోజులు రాదు, మూడు రోజులు
నక్కలు పోషవ్వ
ఏ ఊరు?
రాదు అనుకుంటా మర్రగొడుతురు.
ఇంతకు ముందే చెప్పినా నేను ధర్మారం.
మా ధర్మారమే మూడు రోజులు ఇంకా గుడికే ఇస్తలేరు. ఇక వస్తుంది, అగస్తుంది, రేపు వస్తుంది, రెండు రోజులకు వస్తుంది, మూడు రోజులకు వస్తుంది అనాలే. మళ్ళీ రావాలి, పోవాలి. మేము వచ్చుకుంటా పోవాలి, వచ్చుకుంటా పోవాలి.
ఎప్పుడో వస్తుంది అయిపోతుంది, ఎప్పుడో వస్తుంది అయిపోతుంది. ఇంత పైసలు ఇయ్యమా సార్ మేము?
ఈ పైసలు నిన్న మూడు రోజులే ఇలా ఇక్కడ వండుకున్నాం ఒక్కడ.
గడ్డ మీద అనుకున్నాం, ఎవరు దుకాణం తీయలేదు రత్తెలం దాకా. నా ముసలోడు నేను ఆ, మ- మందు కొరకు ఈ పదిహేను రోజుల తిరుగుతున్నాం, అన్నం లేక సున్నం లేక. మేము వ్యవసాయం చేసి ఏం ఏం ఫాయిదా మాకు?
ఏం చేస్తున్నారు సార్ అంటే ఈ లారీ వస్తున్నాయి. ఈ లారీ వచ్చే వరకు ఏం చేస్తున్నారంటే వాళ్ళు యూరియా ఇస్తలేరు. ఆ దుకాణం సిద్దిపేట రోడ్డుకు, ఇక్కడ ఈ రోడ్డుకు పంపిస్తున్నారు. ఈ రో ఈ ఇక్కడ మన గోమారా ఆఫీస్కు పంపిస్తున్నారు. వాళ్ళు ఏమి ఏం వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే యూరియా ఇస్తే ఏం మరి గంట మందు ఇవన్నీ తీస్తేనే ఈ మందు ఇస్తాం. ఈ గోమారా ఆఫీస్లో ఏమైనా సిద్దిపేట రోడ్డుకు అట్లా చెప్పబట్టి దుకాణంలో
దుకాణాల గోమాల్ రియర్ నా భీమాల్ రియర్ ఇసొంటి రాజు
అనుకుంటేనే ఆ మందు ఆ మందు అది తీసుకుంటే తీసుకుంటేనే యూరియా ఇస్తాం. అది ఒకటే సంచి.
అది ఒకటి సంచి.
అది దోపిడీ చేయడం కాదా? అది గడ్డి బండి తీసుకోవాలి, ఈ మందు తీసుకోవాలనే తప్పది.
అయితే అది మొత్తం మందు. ఇప్పుడు మా దగ్గర పైసలు యూరియా మందు పైసలు ఉన్నాయి సార్. ఇప్పుడు యూరియా మందు పైసలు ఉన్నప్పుడు బకెట్కు గంట మందుకు ముందే తీసుకుపోయిన గంట మందు మళ్ళీ ఇది తీసుకోపోయి ఆ పైసలు ఉన్నాయి, యూరియా మందు పైసలు ఉన్నాయి మా దగ్గర. ఏరే మందు తీసుకోవాలంటే ఎట్లా తీసుకోవాలి?
యాడికి చేయాలి?
ఆ పరసం మోసం. ఇప్పుడు ఇప్పుడు వారం అవుతుంది ఖచ్చితంగా ఒక దినం తప్పకుండా హాజరు చేస్తున్నాయి.